వడియాలు పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా అయితే అప్పడాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు, అలానే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఎప్పుడూ కూడా అప్పడాలు చేయని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ పక్కా కొలతలతో అయితే చేసి చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. సగ్గుబియ్యం అలానే సూజీ రవ్వతో అయితే ఈ రెసిపీని అయితే చేయొచ్చండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఒక నలుగురికి అయితే చేరువవుతాయి. ఇక్కడ ఒక కప్పులో అయితే సగం కప్పు దాకా నేనైతే సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. అలానే మిగతా సగం కప్పు వరకు అయితే సూజీ రవ్వనైతే తీసుకున్నాను. చూపించిన కప్పు వచ్చేసి సగం కప్పు సూజీ రవ్వ, సగం కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇలా కొలుచుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో సగం కప్పు saggubiyam, సగం కప్పు సూజీ రవ్వనైతే వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి మెత్తగా అయితే రాదండి, కొద్దిగా బరకగా అయితే వస్తుంది. ఇలా మిక్సీ వేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం అంతా పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఈ బౌల్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ ఒక కప్పు సూజీ రవ్వ అలానే సగ్గు బియ్యం వచ్చేసి రెండు కలిసి ఒక కప్పు దాకా తీసుకున్నాం కదండి. ముందుగా ఇలా సగం కప్పు saggubiyam, సగం కప్పు సూజీ రవ్వ, మొత్తం ఒక కప్పు. ఒక కప్పుకు వచ్చేసి 9 కప్పుల నీళ్ళనైతే ముందుగా ఒక గిన్నెలో అయితే కొలిచి పెట్టుకోవాలి. ఇలా ముందుగా 9 కప్పుల నీళ్ళనైతే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఈ గిన్నెనైతే పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ అయితే తయారు చేసి పెట్టుకున్నాం కదండి. saggubiyam పౌడర్ అలానే సూజీ రవ్వ పౌడర్ ఒక బౌల్లో అయితే వేసి ముందుగా పక్కనుంచుకున్నాం కాబట్టి ఆ బౌల్లో వచ్చేసి 3 కప్పుల దాకా నీళ్ళనైతే పోసి ఉండలేమీ లేనట్లుగా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఒకవేళ 3 కప్పులు పట్టని వాళ్ళైతే 2.5 కప్పులు అయితే పోసుకోండి. ఇలా 3 కప్పుల నీళ్ళనైతే నేను ఇక్కడ వాడానండి. మిగతా నీళ్ళనైతే స్టవ్ పైన పెట్టి నీళ్ళైతే బాగా మరగ కాచుకుంటున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను స్టవ్ పైన గిన్నెను పెట్టిన క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ 3 కప్పుల నీళ్ళనైతే పోసుకున్నానండి. ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే మెత్తగా అయితే కలుపుకోవాలి. చాలా ఈజీగా అయితే కలిసిపోతుందండి ఒక స్పూన్తో కలిపినట్లయితే.
ఇలా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా కలుపుకున్న తర్వాత ఈ దీనిపైన ఒక ప్లేట్ ముచ్చేసి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మిగతా నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ముందుగా మనం పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి, saggubiyam అలానే సూజీ రవ్వ పిండిని అయితే దీన్ని అయితే బాగా మరుగుతున్న నీళ్ళల్లో అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఒక చేతితో గెరిటతో తిప్పుకుంటూ అలానే ఇంకొక చేతితో ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా పిండిని కూడా వేసేసుకోవాలి. గిన్నెలో ఏదైనా పిండి మిగిలిపోయినట్లు మీకు అనిపిస్తే అదే గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని ఆ గిన్నెలో పోసి చక్కగా తిప్పుకొని అయితే ఈ బౌల్లోనే పోసుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా ఉండలేనట్లుగా చాలా ఈజీగా అయితే కలిసిపోయిందండి. చూడండి, మంట సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో అయితే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళొకసారి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉడికించాలండి ఈ గంజిని వచ్చేసి. చూడండి, మనం స్టవ్ పైన పెట్టేసి అయితే ఆ పని ఈ పని చేసుకున్నట్లయితే అడుగు పట్టేస్తుందండి. చూడండి, చక్కగా కలుపుకుంటూ అయితే ఇక్కడ నేను ఈ గంజి ఉడకడానికి వచ్చేసి 12 నిమిషాల టైం అయితే పట్టిందండి. మనకు చక్కగా ఉడికించుకుంటేనేనండి బాగా చక్కగా అయితే అప్పడాలు అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకప్పుడే ఒక ప్లేట్ తీసుకొని ఒక చిన్న గరిటెడు ప్లేట్లో పోసినట్లయితే అది జారుడుగా అయినట్లయితే అప్పడం షేప్ రానట్లయితే మనకి ఇంకా ఉడికిలేదని గుర్తుంచుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఉడికించుకుంటూ అయితే మనం కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, లేదంటే ఒక 2 ఎండు మిరపకాయలని మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కొత్తిమీర అలానే కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. వీటన్నిటిని వేసుకొని కొద్దిగా వామ్ వేసుకుంటున్నానండి. వామ్ ప్లేస్లో మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ మిశ్రమాన్ని అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఎంత అంటే చూడడానికైతే చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయండి ఈ అప్పడాలు వచ్చేసి. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, ఇలా బాగా అంటే బాగా ఉడకాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గంజిని మంచిగా కాచుకోవాలి.
అలా అయితేనే అప్పడాలు విరిగిపోకుండా వస్తాయండి. మనం గంజిని సరిగ్గా కాయకపోతే మనకు అప్పడాల షేప్ అనేది విరిగిపోతాయండి. చూడండి, ఖచ్చితంగా మీకు టైం ఉన్నట్లయితే 15 నిమిషాల సేపు, పావు గంట సేపు అయితే ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ 13-12 నిమిషాల టైం అయితే పట్టింది నాకు ఈ గంజి రెడీ కావడానికి. మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని మళ్ళీ ఒక గరిటెడు వేసానండి. చక్కగా అప్పడం షేప్ అయితే వచ్చిందండి నాకు. చక్కగా ఉడికిపోయిందని నేను అర్థం చేసుకోవాల్సిన విషయమేనండి ఇది. ఇలా చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఒక్క 5 నిమిషాలైతే దీన్ని పక్కన ఉంచుకున్నాను. ఆలోగా పంచనైతే తడిపి ఒక మంచం పైన అయితే వేస్తున్నానండి అప్పడాలు వేయడానికి అని చెప్పేసి. ఇలా పంచం తడిపి వేసుకోవడం వల్ల అప్పడాలు అయితే విరిగిపోనట్లుగా చాలా చక్కగా అయితే వస్తాయండి. చూడండి, ఇలా తడిపి మొత్తం నీళ్ళన్నీ పిండేసిన తర్వాత మంచం పైన అయితే ఈ క్లాత్ని అయితే పరిచానండి. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. పిండి కలుపుకొని ఇంకా ఒక గుంట గరిట తీసుకొని ఒక పొయ్యాలండి. దానిపైన తిప్పకూడదు, దోశ తిప్పినట్లుగా జస్ట్ పొయ్యాలి, విడిచిపెట్టాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా మొత్తం అన్ని వడియాలు కూడా ఇదే విధంగా అయితే పోసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకైతే ఒక మంచంకైతే అయ్యాయండి. కేవలం ఒక కప్పుకే అండి, కొద్దిగా తక్కువ వచ్చాయి అంతే అండి. ఇంకా ఇలా దూరం దూరంగా అయితే పోసుకోవాలండి, తీయడానికి కూడా వీలుండేటట్లుగా అయితే. మొత్తం కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి.
ఇప్పుడు ఒక రోజంతా
మొత్తం ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక రోజంతా ఆరిపోయిన తర్వాత మనకు చక్కగా అయితే ఆరిపోతాయండి. అప్పుడు పంచం తిరిగేసి కొద్ది కొద్దిగా నీళ్ళనైతే ఒక 5-6 అప్పడాలకైతే చిమ్కరించుకొని మంచిగా ఒక 2-3 నిమిషాలు వదిలేయాలండి. నీళ్లు చిమ్కరించిన తర్వాత అప్పుడైతే చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి అప్పడాలు వచ్చేసి. చూడండి, చాలా ఈజీగా చేసే రెసిపీ అండి ఇది.
చాలా
ఎవరైనా సరే ఈజీగా అయితే ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, అప్పడాలు పోసిన తర్వాత ఆరిన తర్వాత నీళ్లు చిమ్కరించిన తర్వాత పంచనైతే ఇలా స్ప్రెడ్ చేసి లాగినట్లయితే అదంతకదే అయితే పైనకైతే లేస్తుందండి. అప్పుడు మనం చేత్తో అయితే తీసుకోవాలి. మనం బాగా ఆరిన తర్వాత పంచను తిరిగేసి నీళ్ళనైతే మంచిగా అయితే అప్పడానికైతే చిమ్కరించాలండి. చిమ్కరించిన తర్వాత ఒక 2-3 నిమిషాలు దాన్ని ఏమీ అననట్లుగా అయితే వదిలేయాలండి. కొద్దిగా నానాలి కదండి పంచ కాబట్టి. ఇంకా అలా నానిన తర్వాత మాత్రమే మంచిగా అయితే ఉడొచ్చేస్తుందండి. అస్సలు టెన్షన్ పడకండి, ఇవి రావని చెప్పేసి ఒక్కటి తీసి కొద్దిగా ఓపికతో నీళ్లు చిమ్కరించుకొని మంచిగా ఒక 2 నిమిషాలు వదిలేసి అప్పుడు తీసిన తర్వాత అప్పడాలన్నిటిని కూడా ఇలా ఎండలో అయితే బాగా ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండలో ఎండబెట్టిన తర్వాత మనం మంచిగా ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. పప్పు సాంబార్లోకి అయితే సైడ్ డిష్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి.
పిల్లలకి లంచ్ బాక్స్ లెక్క కూడా మనం పెట్టివ్వచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా మనం ఈ ఎండాకాలంలో ఇలాంటి వడియాలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకైతే ఈ వడియాలు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి. అలానే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. వీటిల్లో కొత్తిమీర, అలానే చిల్లీ ఫ్లేక్స్, అలానే వాము వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్స్లో అయితే తెలియచేయండి. మరి ఈ వడియాల రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.